నమస్తే, welcome to R P seven T V news. Nirmal జిల్లా కేంద్రంలోని కుంటాల మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవార్ రామారావు పటేల్ కుంటాల మండలంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మేరకు పిహెచ్సి వైద్య సిబ్బంది అందుబాటులో ఉండటం లేదని ప్రజలు అవస్థలు పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. వైద్య, విద్య తదితర శాఖలకు అధికారులు అందుబాటులో ఉండి ప్రజలకు సేవలు అందించాలని సూచించారు.
నుంచి గోల్మాడ రోడ్ ఏదైతే ఉంది అది చాలా డ్యామేజ్ అయింది ఉన్నది. ఆ డ్యామేజ్ ఆ రోడ్ పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. అది కూడా నేను ఆఫీసర్స్కు మాట్లాడి దాని మీద సమీక్ష చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఓలా టు ఆమ్గావ్ రోడ్ ఇంకా బీటీ కాలేదు, ఆ టెండర్ అయిపోయింది. ఆ కాంట్రాక్టర్కు ఏదైతే డబ్బులు రావడం లేదని వాడు పని ఆపేశాడు. ఆ కాంట్రాక్టర్కు పిలిచి అది కూడా తొందరగానే కంప్లీట్ చేస్తానని తెలవడం జరుగుతుంది. ముఖ్యమైన విశేషం ట్వంటీ సెవెన్ ప్యాకేజ్ మనకు సాగునీరుకు ట్వంటీ సెవెన్ ప్యాకేజ్ ఏదైతే దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి స్థాపించిన ఈ ట్వంటీ సెవెన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల పెట్టిన పేరు అది ఇంతవరకు కంప్లీట్ కాలేదు. కానీ నాకు ఒక్కటి దుఃఖం అనిపిస్తున్నది, గత ప్రభుత్వంలో కానీ గత శాసనసభ్యులు కానీ మన నిర్మల్ నుంచి నర్సాపూర్ వరకు అక్కడ ఉన్న నిర్మల్ నియోజకవర్గంలో ఉన్న మంత్రి గారు కంప్లీట్ చేసుకొని అక్కడ ఉన్న రైతులకు నీళ్ళు ఇస్తున్నారు. కానీ మా ముధోల్ నియోజకవర్గంలో ఏదైతే ట్వంటీ థౌజండ్ ఎకర్స్ భూమి ఇప్పుడు సాగునీరు కావాలా, ఈ ట్వంటీ సెవెన్.
వీళ్ళు స్టాఫ్ సరిగ్గా లేరు. మళ్ళీ ఏఎన్ఎంలను కూడా అక్కడ యూజ్ చేసుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వేరే విలేజ్లలోకి వెళ్ళి వాళ్ళు ఫీల్డ్ వర్క్ చేసుకునే వాళ్ళు, వాళ్ళని కూడా ఇక్కడ యూజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ కనీసం ఫెసిలిటీస్ లేదు. మొన్న ఊర్లో ఉన్న ఒక పేషెంట్ వెళ్ళి ఇక్కడ డాక్టర్స్ లేరు, ఏం లేరు, మీరు ఏం చేస్తున్నారు, మేము హాస్పిటల్కి లాకేసేస్తామని చెప్పి కాల్ చేస్తున్నాం సార్. మరి ఎవరికి చెప్పాలి sir? D M H O two three times call చేసినా కూడా రెస్పాన్స్ లేదండి. మరి ఇప్పుడు వైద్య వైద్య శాఖనే ఈ విధంగా నెగ్లె నెగ్లిజెన్స్ ఉన్నాక ఎవరైనా ఎట్లా ఉంటారు సార్? అది ఇంతకుముందు కూడా మేము అప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఇప్పుడు ఆ మేడంని అసలు కూడా ఏ ఏ మాత్రము అసలు రెస్పాండ్ అనేది లేదండి. అసలు వేరే పేషెంట్స్ ఎవరైనా ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళని అసలు కనీసం ఒక డాక్టర్ అనే ఆమె ఎంతో అంకిత భావంతో ఉండాలి. కనీసం ఒక పేషెంట్ని ఒక చేతి పట్టి చూడడం కూడా అనేది ఉండదు.
డాక్టర్ అసలు డాక్టర్ వృత్తిలో ఉన్నట్టు కూడా ఆమె ఉండదు అసలు. కాబట్టి ఆమెని ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ అయ్యండి సార్. ఇక్కడ మంచి అంకిత భావంతో పనిచేసే ఆ, వైద్యురాల్ని ఇక్కడ ఉంచండి. ఇక్కడ నార్మల్ డెలివరీస్ కూడా ఇప్పుడు తొందరలోనే స్టార్ట్ చేయాలి మేడం. ఇక్కడ నర్సాపూర్కి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడనే ఉండేలా చేయండి. ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేటట్టు ఆఫ్టర్నూన్ వెళ్తే ఎవ్వరు కూడా ఉండట్లేదట. డాక్టర్స్ డాక్టర్స్ కానీ అక్కడ నర్సు కానీ ఎవరు కూడా లేరు.